హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబేషంలోని. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎగ్ పులుసు అండి. ఎగ్ పులుసు అంటే చింతపండుతో కాదు, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేయొచ్చు. ఈవెన్ చిన్నపిల్లలైనా చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకం కాకుండా కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. ఎగ్ పులుసుని ఒక్కసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చపాతీలో కానీ రైస్లో కానీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుకైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుకైతే నేను ఎగ్స్ని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కాక కొద్దిగా పసుపు, మరి ఆయిల్ ఓవర్ హీట్ ఎక్కకూడదు, కొద్దిగా లైట్గా ఆయిల్ వేడెక్కినాక ఉప్పు, కారం, పసుపు వేసేసి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఉడకబెట్టుకున్న గుడ్లని వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే కారం వేసాం కాబట్టి మాడిపోతుంది. ఎగ్స్ని బాగా కొంచెం తిప్పుకుంటూ, కొంచెం స్లోగా తిప్పుకుంటూ బాగా వేయించుకోవాలి ఎగ్స్ని. ఇలా వేయించుకోవడం వల్ల ఎగ్స్ లేయర్ అనేసి క్రిస్పీగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గుడ్లు వేగాక పక్కకు తీసేసుకొని, నెక్స్ట్ అదే కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని కర్రీకి తగ్గట్టుగా కొంచెం ఆనియన్, ఒక గుప్పెడు ఆనియన్ వేసేసుకొని ఆనియన్ని వేయించుకోవాలి. ఇక్కడ వచ్చేసి లైట్ మసాలాలతోని పులుపు లేకుండా చాలా ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం స్పైసీ కోసం ఒక 3 పచ్చిమిర్చిని తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు టమాటాలు, అంటే పెద్ద సైజు 2 టమాటాలు తీసుకున్నాను. 2 టమాటాలు వేసుకొని వాటిని ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీరు ముక్కలైనా చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే పేస్ట్ అయినా టమాటో పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, కొద్దిగా కారం స్పైసీ తగ్గట్టుగా. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి చేసాం కాబట్టి మీ స్పైసీ తగ్గట్టుగా కారం వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసేసుకొని కొంచెం బాగా అన్నిటిని నూనెలో వేయించే విధంగా బాగా వేయించుకోవాలి. మూత క్లోజ్ చేసామనుకో టమాటాలు త్వరగా మగ్గుతాయి. అలాగే వచ్చేసి టమాటాలు కొంచెం సన్నగా తరుక్కుంటేనే మనకి గ్రేవీ ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనం వేసిన ఆయిల్ పైకి తేలుతుంది. అలా వచ్చే విధంగా వరకు బాగా వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ తేలాక టమాటాలని కొంచెం స్పూన్తోనే ఒత్తుకుంటూ అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనం మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ముక్కలు వేసినా కానీ మెత్తగా అవుతుంది, గ్రేవీ మటుకు థిక్నెస్గా వస్తుంది. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీరా పౌడర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ గ్రేవీ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎంత కన్సిస్టెన్సీ కావాలనుకుంటే వాటర్ అంత లిక్విడ్ వేసుకుంటే సరిపోతుంది. మీకు రొట్టెలోకి లేదంటే రైస్లోకి ఎంత ఏ దానిలోకి ఎంత కవ్వ పడుతుందో తెలుస్తుంది కదా, ఆ దానిలోకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకొని కొద్దిసేపు ఉడకనిచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఏ మసాలాలు గరం మసాలాలు యూజ్ చేయలేదు, జస్ట్ ధనియాల పొడితోనే. ఫైనల్గా కొంచెం కస్తూరి మేతిని చేత్తోని క్రష్ చేసుకుంటూ చల్లేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు. మనం ముందుగానే వేయించుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఒక 2 ఉడుకులు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. రైస్లో కానీ చపాతీలో కానీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ హబ్ బై శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. ఇంతేనండి, చాలా బాగుంటుంది. నేను చపాతీలోకి అలాగే రైస్లో కూడా వేసి చూపించాను. చాలా టేస్టీగా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి.
అలాగే వచ్చేసి మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Bye bye.